హలో ఎవ్రీవన్, నేను మీ డాక్టర్ రాసమల సాయి కుమార్, సీనియర్ జర్నలిస్ట్. మనం ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్లీ ఉప్పల్, మన ఉప్పల్ బగాయత్ అంటే శిల్పారామం ఆపోజిట్ వస్తుంది, ఎల్బీనగర్ వెళ్ళే రోడ్లో మన Indian petrol bunk, exactly Indian petrol bunk just పక్కనే మరి వీళ్ళు ఫ్రెష్ బజ్ ఫ్రూట్స్ అండ్ జూసెస్ ది కోకోనట్ జ్యూస్ ఫ్యాక్టరీ, మన హోల్సేల్ ఫ్రూట్స్ అండ్ కోకోనట్ కూడా వీళ్ళు చేస్తారు. అన్ని ఈవెంట్స్ కూడా వీళ్ళు జ్యూసులు కానీ కోకోనట్ కానీ జ్యూసులు కానీ మనకు చేస్తారు, సప్లై చేస్తారు. మరి చూడండి ఇక్కడ వీళ్ళు వీళ్ళ దగ్గర వచ్చేసి మన కొబ్బరి బొండాలు ఇవి వచ్చేసి ఇంపార్టెంట్ అని. తర్వాత పండ్లు ఫ్రెష్గా ఉంటాయి అండ్ ఎవ్రీథింగ్. ఇక్కడ చూడండి ఇలా ఉంటాయి. ప్రతి ఒక్క పండు దొరుకుతుంది, దొరకని పండు అనేది లేదు ఇక్కడ. ఎవ్రీథింగ్ అవకాడో చూడండి, మరి జామ పండు, తర్వాత డ్రాగన్ ఫ్రూట్, గ్రేప్స్, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. కివి ఫ్రూట్, మరి సీతాఫలం, మరి చూడండి ప్రతి ఒక్కటి బెర్రీ, ఇలా అన్ని ప్రతి ఒక్కటి దొరుకుతుంది. దీంతో పాటు మళ్ళీ ఇక్కడ కూర్చొని కూడా జ్యూసులు తాగొచ్చు. అంటే వాళ్ళే ఏ పండ్లైనా ఏ కోకోనట్ జ్యూస్ అయినా కూడా మంచి అంబియన్స్ తో మరి మంచి కూర్చొని మరి విశాలంగా కూర్చొని కూడా మరి జ్యూసులు తాగొచ్చు. చూడండి ఈ విధంగా మరి జ్యూస్ తయారు చేస్తుంటారు. ఈ విధంగా ఫ్రెష్ జ్యూస్. మరి ఇక్కడ చూడండి మరి ఫ్రెష్ కోకోనట్ జ్యూస్, మరి ఇక్కడ చూడు వాళ్ళే కొట్టించి మరి జ్యూస్ చేస్తారు. చూడండి ఇలా ఫ్రెష్ కోకోనట్ జ్యూస్. అయితే ఆ కొబ్బరి జ్యూస్ తీసిన తర్వాత చూడండి ఆ కొబ్బరి అనేది ఉంటుంది కదా, వాళ్ళు దాన్ని వాళ్ళు జ్యూస్లో కలుపుతారు అనమాట. అది ఒక చాలా టేస్టీగా ఉంటుంది అది. ఈ విధంగా మరి జ్యూస్లో వేస్తారు కొబ్బరి, మరి ఈ విధంగా షుగర్ వేస్తారు, మరి తేనె, మరి ఇంకా కొంచెం ఏంటంటే మరి గ్లూకోజ్ కలుపుతారు కొంచెం పౌడర్ని, అంటే టేస్టీగా రావడానికి. ఏది కూడా హెల్తీగా, చాలా హెల్తీ అది గ్లూకోజ్ కూడా న్యాచురల్గా ఉంటుంది. మరి ఈ విధంగా మరి జ్యూస్ తయారు చేస్తున్నారు అన్ని కలిపిన మిశ్రమాలతో. మరి ఇలా రెడీ అయిన జ్యూస్ తయారు చేసిన తర్వాత మరి దాన్ని పిప్పి తీయడానికి ఇలా జాలి పట్టి మరి తీసేసి తర్వాత మిగిలిన జ్యూస్ చూడండి. నాకు తెలిసిన మటుకైతే ఇది ఒక అమృతం, ఆరోగ్య సంజీవిని. ఇది ఇది తాగడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది, చాలా చలువ కూడా. ఇంకా రానున్న రోజులలో మన ఎండాకాలం ఉంది, ఇంకా చాలా చాలా బెనిఫిషియల్గా ఉంటుంది ఎండాకాలంలో. ఇక్కడ జ్యూస్ మొత్తం రెడీ అయిన తర్వాత గ్లాసు పోసి చూడండి, చూస్తాను కూడా తాగే విధంగా ఎట్లా ఉంది, తాగాలనిపించే విధంగా ఉంది. ఇగో ఈ విధంగా అయితే చూడండి మరి రేట్లు కూడా చాలా రీజనబుల్. అండ్ ఏంటంటే మెయిన్గా వీళ్ళు వచ్చేసి రాజమండ్రిలో అక్కడ ఫేమస్. ఆ ఫేమస్ అనేది జ్యూస్ మనకు ఇక్కడ హైదరాబాద్ అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేశారట. మరి నేను కూడా నెంబర్ మెన్షన్ చేస్తున్నాను, అందరూ కూడా వచ్చి మరి ఒక మీరు నచ్చిన జ్యూస్ని ఇక్కడ తాగొచ్చు. Thank you very much all.